హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. మహాశివరాత్రి నుంచి పరమశివుడు సాక్షాత్తు పరమశివుడే శివరాత్రి నుంచి 5 రాశుల వారికి కష్టాలను తీర్చబోతున్నాడు. వారి కన్నీళ్లను తుడిచి వారికి నేనున్నాను అనే ధైర్యం ఇస్తున్నాడు. ఈ శివరాత్రి నుంచి ఇక మంచి జరుగుతుంది అని పండితులు చెబుతున్నారు. మహాశివరాత్రి గొప్ప యోగంతో కలిసి వస్తుంది. గొప్ప యోగం యొక్క ప్రభావం 12 రాశుల వారిపై ఎంతో కొంత ప్రభావం చూపుతుంది అని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. మహాశివరాత్రి నుండి అద్భుతమైన యోగం పట్టబోతుందని, అలాగే 12 రాసుల వారికి చెందినవారు మహాశివరాత్రి రోజు శివ అనుగ్రహం పొందడానికి ఏ పరిహారాలు చేయాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. తర్వాత మహాశివరాత్రి రోజు అద్భుతమైన యోగాలు ఏర్పడుతున్నాయి. వాటి ప్రభావం వల్ల అద్భుతం పొందుతున్న ఈ రాశుల వారు ఈ ఏడాదిలో మహాశివరాత్రి రోజు కొన్ని ఈ రాశుల వారు అద్భుతమైన ఫలితాలు ఇవ్వబోతున్నాయి. హిందువులు అత్యంత పవిత్రంగా జరుపుకునే పండుగల పర్వదినం ఏ మహాశివరాత్రి పర్వదినం. మహాశివరాత్రి ప్రతి సంవత్సరం పాల్గొని మాఘమాసంలో కృష్ణపక్షంలో చతుర్దశి రోజున జరుపుకుంటారు. ఘనంగా జరుపుకోవడానికి అన్ని చోట్ల సకాలు చేస్తూ ఉన్నారు. ఈ పండుగ చాలా ప్రాముఖ్యత ఉంది. మహా శివరాత్రి పర్వదినాన్న శివుని విశేషంగా పూజించి సంతోషకరమైన జీవితం కోసం ఆయనను ప్రార్థిస్తూ ఉంటారు. ఉపవాస దీక్ష కూడా ఆచరించి శివనామస్మరణతో గడుపుతూ ఉంటారు. మహాశివరాత్రి పర్వదినాన శివరాత్రుల కళ్యాణం నిర్వహిస్తూ ఉంటారు. దేశవ్యాప్తంగా సర్వ భక్తులందరూ కూడా అత్యంత పవిత్రంగా జరుపుకునే మహాశివరాత్రి పర్వదినంన ఈసారి జ్యోతిష్య శాస్త్రం ప్రకారం అరుదైన పరిణామం జరగబోతుంది. సర్వజన సిద్ధియోగము, సిద్ధియోగము, శివయోగము ఏర్పడి ఉన్నాయి. అలాగే ఈరోజు జరిగే గ్రహాల కలయిక కూడా చాలా ప్రత్యేకంగా భావిస్తారు. కుంభరాశి గ్రహాల సూర్యుడు కానీ శుక్రుడు కానీ కలిసి యోగం ఏర్పడుతుంది. ఈ గ్రహాల రాకుమారుడు బుధుడు మహాశివరాత్రికి ఈ రోజు ముందు మీనరాశిలో ప్రవేశ చేయబోతున్నాడు. శనికి చెందిన మకర రాశిలో సంబోధిస్తాడు. 30 ఏళ్ల తర్వాత లాంటి అద్భుతమైన ఘట్టం ఏర్పడబోతుంది. ఈ కారణంగా శివరాత్రి రోజు ఈ కొన్ని రాశుల వారికి చాలా అద్భుతాలు జరగబోతున్నట్లు జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీరు శివుడు అంటే ఇష్టం ఉంటే ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.
శివరాత్రి నుండి శుభ ఫలితాలను పొందబోయే ఆ మొదటి రాశి చాలా రకాలుగా నిలిచిపోతుంది. పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. వృత్తి వ్యాపారాల్లో కూడా అభివృద్ధి ఉంటుంది. ధనలాభం పొందుతారు. విద్యా పరీక్షల్లో విజయాలు సాధిస్తారు. శుభకార్యాలు జరిగే అవకాశాలు ఉంది. శివరాత్రి నుండి శుభ ఫలితాలు పొందబోయే రెండవ రాశి వృశ్చిక రాశి. పరమశివుడు అనుగ్రహంతో మహాశివరాత్రి నాడు చెప్పినట్టు అన్ని పనుల్లో వృషభ రాశి జాతకాల విషయం సాధిస్తారు. సమాజంలో ప్రతిష్ట, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వైవాహిక జీవితంలో సంతోషంగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఆ రోజు ఆ రాశుల జాతకాలను కీలక మలుపు తిరగబోతుంది. ఆర్థిక పురోగతికి అవకాశాలు ఏర్పడతాయి. శివరాత్రి నుండి అన్ని శుభాలే ఏర్పడతాయి. శివరాత్రి అనే యోగాల గ్రహాల కలయిక వల్ల తులారాశి జాతకాలు అద్భుతంగా ప్రయోజనాలు పొందుతారు. మహాశివరాత్రి సమయంలో ఈ రాశి జాతకాలు సంపద కొంత మార్గం తెలుసుకొని ఉంటాయి. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కుటుంబ జీవిత ఆనందయోగంగా ఉంటుంది. ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. శివరాత్రి నుండి శుభ ఫలితాలను పొందుతారు. నాలుగవ రాశి మకర రాశి. మకర రాశిని శివుని ఆశీస్సులు పొంది మకర రాశి జాతకాలు ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. అన్ని కార్యక్రమాల్లో పదోన్నత ఉండి అడ్డంకులు తొలగిపోతాయి. నిరుద్యోగులకు ఈ సమయంలో ఉద్యోగం దొరుకుతుంది. ప్రేమ సంబంధాల్లో మాధుర్యం ఏర్పడుతుంది. కుంభరాశి శివుడికి ఇష్టమైన రాశి. కలియుగ కుంభరాశి ఈశ్వరుని స్వగృహం ఇది. అందువల్ల కుంభరాశి జాతకులై శివయ్య ఆశీస్సులు ఉంటాయి. భూమి లేదా వాహనం కొనుగోలు చేస్తారు. కుటుంబంలో శాంతి సంతోషాలు నెలకొంటాయి. వ్యాపార పరిస్థితి బలంగా ఉంటుంది. ఈ 5 రాశుల వారికి మహాశివరాత్రి నుండి అదృష్టం పట్టబోతుంది. ఇక ఇప్పుడు మనం ఏ ఏ రాశి వారు శివలింగాన్ని ఎలా అభిషేకాలు చేయాలో తెలుసుకుందాం. శివరాత్రి రోజు ఈ 5 రాశుల వారు ఇలా చేస్తే శివుడి అనుగ్రహంతో పాటు సుఖ సంతోషాలు, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మహాశివరాత్రి రోజు శివలింగాన్ని అభిషేకం చేయాల్సిందే. ఆ పూజ పూర్తి అవ్వదు. మీ రాశి ప్రకారం మహాశివరాత్రి రోజు ఇలా అభిషేకం చేస్తే కోరిన కోరికలు నెరవేరుతాయి. మహాశివరాత్రి రోజు మరికొన్ని రోజుల్లో రాబోతుంది. మహాశివరాత్రి ఒక ప్రత్యేకత ఉంది. ఆ రోజు శుక్ల వ్రతంతో పాటు మరెన్నో అరుదైన యోగాలు శివరాత్రి రోజు ఏర్పడుతున్నాయి. ఈరోజు సకల గ్రహాలు అన్ని రాసుల ఇళ్లలో ఉండడం వల్ల కేదార్ యోగం ఏర్పడుతుంది. మహాశివరాత్రి రోజున గంగా నదిలో స్నానం ఆచరించి శివలింగాన్ని గంగాజలంతో అభిషేకం చేస్తే శుభ ఫలితాలు లభిస్తాయి. శివ పంచాక్షరి పారాయణం, శివ సహస్రనామం, శివ పారాయణం, మహా మృత్యుంజయ పారాయణం చేయడం ఎంతో శుభదాయకంగా. మరి ఈ రాశి చక్రం ప్రకారం శివలింగాన్ని ఏ అభిషేకం చేయడం వల్ల శివుని ఆశీస్సులు లభిస్తాయి. మేషరాశి వారు మహాశివరాత్రి రోజు రుద్రాభిషేకం చేయడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. తేనె, పంచదార, బెల్లం గంగాజలంతో కలిపి శివలింగానికి అభిషేకం చెయ్యాలి. శివ పంచాక్షరి మంత్రాన్ని ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించాలి. వృషభ రాశి వారు ఆర్థిక సమస్యలను పొందడం కోసం మహాశివరాత్రి రోజు పాలు, పెరుగు, నెయ్యి శివలింగాన్ని అభిషేకం చేయాలి. మిథున రాశి శివరాత్రి రోజు శివలింగాన్ని పూలతో అభిషేకం చేయాలి. శివుడికి ఉమ్మెత్త పువ్వు సమర్పించాలి. కర్కాటక రాశిలో జన్మించిన వారు మహాశివరాత్రి రోజు శుభ ఫలితాలు పొందడం కోసం పాలల్లో పంచదార కలిపి శివుణ్ణి అభిషేకించాలి, సమర్పించాలి. సింహరాశి జాతకాలకు మహాశివరాత్రి రోజు సంతోషం శివలింగానికి ఎర్రచందనంతో అభిషేకం చేయాలి. కన్యారాశి వారు మహాశివరాత్రి రోజు తేనె నీటిలో కలిపి శివలింగాన్ని అభిషేకం చేయాలి. ఇక ఇలా చేయడం వల్ల మానసిక ప్రశాంతత పొందుతారు. అలాగే విలువ పత్రాలను శివుడి మీద ఉంచాలి. తులారాశి వారు మహాశివరాత్రి రోజు చెరుకు రసం నెయ్యితో అభిషేకం చేయాలి. ఇలా చేయడం వల్ల మీరు కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. మీరు మనసులో అనుకున్నవన్నీ కూడా నెరవేరుతాయి అని పండితులు చెబుతున్నారు. వృషభ రాశి వాళ్ళు మహాశివరాత్రి రోజు శివలింగాన్ని అభిషేకం చేసేందుకు నీటిలో పంచదార లేదా తేనె కలిపి చేయాలి. అలాగే ఎర్రని పుష్పాలు సమర్పించాలి. ఈ అభిషేకం చేయడం వల్ల శివుడు పులకరించిపోయి శుభ ఫలితాలను అలాగే మీకు అన్ని సుఖ సంతోషాలు కలుగుతాయి. ఇలా చేయడం మీకు సహాయపడతాడు. ధనస్సు రాశి వారు మహాశివరాత్రి రోజు పాలతో అభిషేకం చేయాలి. శివలింగానికి గంధం పూసి పసుపు పువ్వులు సమర్పించాలి. మకర రాశి జాతకాల ప్రకారం శివరాత్రి రోజు శివుడికి అభిషేకం చేసి విల్వ పత్రాలు సమర్పించాలి. అభిషేక సమయంలో శివుడికి సమర్పించాలి. కుంభరాశి జాతకాలకు మహాశివరాత్రి రోజు పంచామృతాలతో అభిషేకించాలి. ఇలా చేయడం వల్ల ఆనందము, శ్రేయస్సు కలుగుతుంది. మీనరాశి వారు మహాశివరాత్రి రోజు తేనె గంగాజలంతో కలిపి శివుణ్ణి అభిషేకించాలి. మరి తెలుసుకున్నారు కదా ఈ శివరాత్రి రోజున ఏ ఏ రాశుల వారు ఏ పరిహారాలు చేయాలో. మరి ఈ ప్రతి ఒక్కరూ కూడా ఈ పరిహారాలు అంటే శివలింగాన్ని ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా అభిషేకం చేసి శివ అనుగ్రహాన్ని పొంది శివ అనుగ్రహం పొందండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియో ఈ వీడియోలో తెలుసుకున్న విధంగా చేసి అందరూ సుఖ సంతోషాలు సకల ఐశ్వర్యాలతో జీవించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.